పరిచయం. పిటిషనరీ ప్రార్థనలు కూడా విద్యాపరమైన పాత్రను పోషిస్తాయి. మన నిజమైన అవసరాలు ఏమిటో మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి అవి మాకు సహాయపడతాయి. మనం తరచుగా కోల్పోయే మరియు ఆశించే పనికిమాలిన విషయాల కోసం కాకుండా శాశ్వతమైన విలువైన వాటి కోసం, జ్ఞానం కోసం, ఎలోహింకి సామీప్యత కోసం, పాపం నుండి ప్రక్షాళన కోసం, అణిచివేత నుండి విముక్తి కోసం, ఆరోగ్యం కోసం, జీవనోపాధి కోసం ప్రార్థించమని అవి మనకు బోధిస్తాయి. శాంతి కోసం, నీతిమంతుల సమర్థన కోసం, పవిత్ర భూమిలో యూదుల పునరుద్ధరణ కోసం ఎలోహిం పిటిషనరీ ప్రార్థనకు సమాధానమిస్తాడు. కానీ మన నిర్దేశాల ప్రకారం కాదు. ఎలోహిం తన విశ్వంలో పనిచేసే చట్టాలను అధిగమిస్తాడని మనం ఆశించలేం. మనం కోరుకునే లక్ష్యాలను సాధించడంలో ఎలోహిం మన స్వంత పాత్రను భర్తీ చేయలేడు. మనిషి మరియు ఎలోహిం సృష్టి కార్యంలో భాగస్వాములు. మానవుడు తనను సవాలు చేసే లోపాలపై పోరాటంలో ఎలోహింతో కలిసి పనిచేసేవాడుగా ఉండాలి. అదేవిధంగా మన అభ్యర్థనలు మొత్తం ప్రపంచ అవసరాలకు విరుద్ధంగా ఉన్నప్పుడు ఎలోహిం వాటిని లక్ష్యపెట్టాలని మనం ఆశించలేం. మానవ స్థితిలో అంతర్లీనంగా ఉన్న పరిమితుల నుండి ఎలోహిం మనలను ఎత్తివేస్తాడని మనం ఆశించలేం. మన మరణాలను రద్దు చేయమని మేము ఆయనను అడగలేం. అంటే జీవితం మనకు పరిమిత సమయం కేటాయించబడుతుందని లేదా మన వాతావరణంలో శత్రు శక్తులచే దాడి చేయబడినప్పుడు నొప్పిని అనుభవించే మన సామర్థ్యాన్ని మాత్రమే అని అర్థం. ఎప్పుడు లేదా తర్వాత మన లక్ష్యాలను సాధించడంలో సహాయం చేయడం ద్వారా లేదా మన పరిస్థితిని అంగీకరించి దానిని భరించే శక్తిని ఇవ్వడం ద్వారా ఎలోహిం మన ప్రార్థనలకు సమాధానమిస్తాడు. ప్రార్థన యొక్క అన్ని వ్యక్తీకరణలలో మనల్ని ఎలోహింకి దగ్గరగా తీసుకురావడం, మనం ఆయన చిత్తాన్ని మరింత నమ్మకంగా నిర్వహించడం, మన చిత్తాన్ని నెరవేర్చడానికి ఎలోహింని ప్రేరేపించడం కాదు. రబ్బీ అబ్రహాం ఐజాక్ కుక్ చెప్పినట్లుగా ప్రార్థన అనేది శాశ్వతమైన మరియు మార్పుకు అతీతమైన అన్నింటికీ మూలమైన ఎలోహింలో ఎటువంటి మార్పును ప్రభావితం చేయదు. ఇది ఆత్మను దైవిక ఎత్తుల వైపుకు పెంచడానికి ప్రయత్నిస్తుంది. మనం కేవలం మాటలతో ప్రార్థించం. పదాలు పాడటం, నృత్యం చేయడం, వంగి నమస్కరించడం మరియు మోకరిల్లడం వంటి మరింత నాటకీయ వ్యక్తీకరణల ద్వారా బలపరచబడతాయి. ఇవి మన ఆచారాల ప్రదర్శనను కలిగి ఉంటాయి. తరతరాలుగా మనుషులు ఉపయోగించిన ఆచారంలోని ఒక అంశం ఎలోహింకి నైవేద్యాలను తీసుకురావడం. మానవుడు తన భక్తికి వ్యక్తీకరణగా ఎలోహింని ఏ టోకెన్లలో అందించగలడు? మనకు విలువైన ఏదైనా వస్తువు మన మనోభావాలను వెల్లడిస్తుంది. మన పూర్వీకుల మాదిరిగానే ఒక మత సంబంధమైన ప్రజలలో ఇది సహజమైనది.